హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షన్లకు సంబంధించిన ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. 24లోగా బిల్లులు పూర్తి చేయాలని చెప్పాం. రాష్ట్ర విభజన సందర్భంగా ఆర్థిక వనరుల పంపిణీ అశాస్త్రీయంగా ఉండడంతో పాటు కోవిడ్ సంక్షోభం కారణంగా ఆర్థికంగా తీవ్ర ప్రభావం పడినప్పటికీ ఉద్యోగుల జీతాలు, పెన్షన్లను ప్రభుత్వం సకాలంలో చెల్లిస్తోంది. ఇందుకోసం అనేక చర్యలు తీసుకుంది. సకాలంలో జీతాలు, పెన్షన్లు చెల్లించడానికి పెన్షన్ బిల్లులను 16వ తేదీ నుంచి ప్రారంభించి 24వ తేదీలోగా పూర్తి చేయాలని డీడీఓలకు ఆదేశాలు జారీ చేసింది. పెన్షన్లు జీతాల చెల్లింపును నెల తొలి పనిదినం నుంచి ప్రారంభించి నెలాఖరులోగా ఆడిట్ పూర్తి చేయాలని ట్రెజరీలకు ఆదేశాలిచ్చింది. రెగ్యులర్ ఉద్యోగులు, పెన్షనర్లకు సకాలంలో జీతాలు, పెన్షన్లు చెల్లిస్తూనే మరో పక్క ఆశా వర్కర్లు, అంగన్వాడీలు, మధ్యాహ్న భోజనం, కుక్ కమ్ హెల్పర్లు, హోంగార్డులు, విఏఓలు, ఆర్పీలు, గిరిజన సంఘం కార్యకర్తలు, కాంట్రాక్ట్ ఉద్యోగులకు నెలలో 21లోగా జీతాలు అందేలా ప్రభుత్వం ప్రత్యేక చర్యలు అయితే తీసుకుంది. గతంలో ఈ కేటగిరీ ఉద్యోగుల్లో కొంతమందికి నెలల తరబడి జీతాలు అందేవి కావు. ఈ ప్రభుత్వం అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీతాల చెల్లింపునకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ ప్రత్యేకంగా ఆప్కోస్ పేరుతో కార్పొరేషన్ సైతం ఏర్పాటు చేసింది. సో ఫ్రెండ్స్, రెగ్యులర్ ఉద్యోగులకైతే పెన్షన్లకు సకాలంలో జీతాలు, పెన్షన్లు చెల్లిస్తూ మరో పక్కన అంగన్వాడీలకు, హెల్పర్లకు, అటువంటి వారందరికీ ఉద్యోగులకు నెలలో 21లోగా జీతాలు అందేలా ప్రత్యేక చర్యలు అయితే తీసుకున్నారు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.